నెక్కొండ మండలం అలంకానిపేట గ్రామ సర్పంచ్ శ్రీ మాదాసు అనంతలక్ష్మి రవి గారు గ్రామంలో ఇటీవలే ఈ మధ్య కాలంలో అనారోగ్యంతో మృతి చెందిన నిరుపేద కుటుంబీకులు అయిన రాగిరి రాములు, నారెడ్ల వెంకన్న మేస్త్రి, దంతాల దేవరాజు అని వారికి ఒక్కొక్కరికి 50 కిలోల బియ్యం చొప్పున ముగ్గురికి కలిపి పంచడం జరిగింది. ఇదే కాకుండా గ్రామంలో వివిధ కారణాల చేత ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న నాలుగైదు కుటుంబాలకు కూడా 25 కేజీల నుండి 30 కిలోల వరకు నాణ్యమైన సన్నబియ్యం పంపిణీ చేయడం జరిగింది. అనంతరం చనిపోయిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కరోనా పరిస్థితుల్లో ఇలా జరగటం బాధాకరమైన విషయంగా భావిస్తున్నాము. దయచేసి ప్రజలందరూ కూడా నిర్లక్ష్యం వహించకుండా తగు జాగ్రత్తలు పాటించవలసిందిగా మనవి చేశారు.